హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీకృష్ణ. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి వడక్కనాథుని ఆలయం. ఈ వడక్కనాథుని ఆలయ చరిత్ర తెలుసుకోబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే కొంత వీడియో వెళ్తుంది. పరశురాముడు 21 సార్లు సమస్త భూమండలాన్ని పర్యటించి క్షత్రియులను సంహరించాడు. క్షత్రియులను తుదముట్టించాక పాప ప్రక్షాళన కోసం ఒక యాగం చేశాడు. క్షత్రియుల నుంచి స్వాధీనం చేసుకున్న భూమిని కశ్యపమునికి దానం చేశాడు. పరశురాముని తపస్సు చేసుకోవడానికి ఇంకా చోటు లేదు. అప్పుడు ఆయన శివుణ్ణి తలుచుకొని మహాశివుడు ఇచ్చిన గొడ్డలిని సముద్రంలోకి విసరగా సముద్రుడు వెనక్కి తగ్గాడు. అలా ఏర్పడిందే కేరళ అని అందరి నమ్మకం. కానీ ఆ నేలంతా ఉప్పుమయం కావడంతో పరశురాముడు శివుణ్ణి ప్రార్థించగా ఆ ప్రాంతంలో విషజ్వాలలు ప్రసరిస్తే ఉప్పు ప్రభావం పోతుందని నాగదేవతను పూజించమంటాడు శివుడు. దాంతో పరశురాముడు ఆ ప్రాంతానికి తీర్థశాల అని పేరు పెట్టి అక్కడ నాగదేవతను పూజించగా నాగరాజు ప్రత్యక్షమై భయంకరమైన విషసర్పాలను వదలగా అవి అన్ని విషజ్వాలలతో నేలలోని ఉప్పుని పీల్చేస్తాయి. పరశురాముడు ఆనందంతో కైలాసానికి వెళ్లి శివుడి పరివారాన్ని అంతా ఆహ్వానించగా శివుడు తన పరివారంతో వచ్చి, అంటే కుమారస్వామి, వినాయకుడు, పార్వతితో వచ్చి మర్రి చెట్టు కింద అంతర్ధానం అయ్యాడు. ఈ ప్రాంతాన్నే శ్రీమూలస్థానం అని కూడా అంటారు. అక్కడే ఉన్న మర్రి చెట్టు కింద శివలింగం రూపంలో ఎన్నో వేల సంవత్సరాల నుంచి అలాగే ఉండిపోవడంతో కాలక్రమంలో కొచ్చిన్ రాజవంశీయులు ఆ శివలింగాన్ని ఇప్పుడున్న దేవాలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఇది 1600 ఏళ్ల క్రితం ప్రతిష్ఠించిన గుడి అన్నమాట. అప్పటి నుంచి ఆ శివలింగానికి నేతితో అభిషేకం చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా నేతితో అభిషేకం చేస్తున్నప్పటికీ ఏ చెడు వాసన కానీ, ఒక చీమలు, ఈగలు అలాంటివి రావడం కానీ ఇప్పటి వరకు జరగలేదంట. ఎంత మండు వేసవిలో అయినా సరే నెయ్యి ఒక్క చుక్క కూడా కరగదంట. మంచు కొండల్లో శివుడు చల్లగా ఉన్నట్టు ఇక్కడ నేతి మధ్యలో శివలింగం చల్లగా ఉంటుంది. చల్లగా ఉంటాడు శివయ్య. ఈ ఆలయం ఒకప్పుడు అడవి మధ్యలో ఉండేది. ఇప్పటికి కూడా ఈ ఆలయం విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని చుట్టూ మనం ప్రదక్షిణం చేయాలంటే 3 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట ఈ ఆలయం. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆలయంలో కొన్ని రాళ్ళు ఇప్పటికీ స్థాపించబడి ఉన్నాయంట. అక్కడి నుంచి స్ట్రైట్గా లైన్ గీస్తే కాశీకి వెళ్తుందంట. ఇంకో వైపు నుంచి స్ట్రైట్గా లైన్ గీస్తే ద్వారకాకి వెళ్తుందంట ఆ లైన్. అంత సాంకేతికత ఆ రోజుల్లో ఉంది అంటే మన హిందూ ధర్మం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి.
ఆదిశంకరుని తల్లి తండ్రి శివగురువు ఆర్యాంబ దంపతులకు సంతానం లేదు. దాంతో వాళ్ళు ఈ గుడికి వచ్చి 48 రోజులు పూజ చేయడంతో శివుడు ప్రత్యక్షమవుతాడు. దాంతో వాళ్ళు తమకు బిడ్డలు లేరని బిడ్డలు కావాలని అడుగుతారు. శివుడు ఎక్కువ మంది పిల్లలు ఎక్కువ సంవత్సరాలు బతికే వాళ్ళు కావాలా, తక్కువ సంవత్సరాలు బ్రతికినా ఎంతో తెలివైన బిడ్డ కావాలా అని అడుగుతాడు. ఏది ఇవ్వాలో మీకు తెలుసు కదా శివయ్య అని వాళ్ళు అంటారు. దాంతో శివుడే వాళ్ళకి శంకరాచార్యుడిగా పుట్టాడని అందరి నమ్మకం. ఈ ఆలయాన్ని భారీ రాళ్లతో కలపతో నిర్మించారు. లోపలంతా రంగురంగుల చిత్రాలుంటాయి. ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ఆలయం. ఇది కేరళలోని Thrissur ప్రాంతంలో ఉంటుంది. పరశురాముడు 108 శైవ క్షేత్రాలను నిర్మించాడు. గోకర్ణ నుంచి Thrissur వరకు శివుని ఆలయాలు, Thrissur నుంచి కన్యాకుమారి వరకు దేవి ఆలయాలను నిర్మించాడు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏనుగుల పండుగ జరుపుతూ ఉంటారు. ఏనుగుల్ని చాలా చక్కగా అలంకరించి అన్ని దేవాలయాల నుంచి ఇక్కడికి తీసుకుని వస్తారనమాట. అన్ని దేవాలయాల నుంచి దేవుళ్ళ విగ్రహాలను వాటిని కూడా ఆ టైంలో తీసుకురావడం జరుగుతుంది. ఎంతో ఘనంగా ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటారు. ఈ వీడియో మీకు ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.